Praise the Lord. ఆయన మరి ఒక ఉపమానం వారితో చెప్పెను, ఏమనగా, పరలోక రాజ్యము తన పొలములలో మంచి విత్తనములు విత్తిన యొక్క మనుషుని పోలి ఉన్నది. మనుషులు నిద్రించుచుండగా అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యన గురుగులు విత్తిపోయెను. మొలకలు పెరిగి గింజ పట్టినప్పుడు గురుగులు కూడా అగపడెను. అప్పుడు ఇంటి యజమానుడు దాసుడు ఆయన యొద్దకు వచ్చి, అయ్యా, నీవు నీ పొలములో మంచి విత్తనములు విత్తితివి కదా, అందులో గురుగులు ఎక్కడ నుండి వచ్చితివి అని అడిగిరి. ఇది శత్రువు చేసిన పని అని వారితో యేసయ్య చెప్తూ ఉంటారు. ఆ దాసులు, మేము వెళ్ళి వాటిని పెరికి కూర్చేదమా, నీకిష్టమా అని అతన్ని అడిగితిరి. అందుకు అతడు, వద్దు, గురుగులు పెరగకుండా వాటితో కూడా ఒకవేళ గోధుమలను కూడా పెలిగింతురు. కోతకాలము రెండిటిని పెరగనివ్వండి. కోతకాలమందు గురుగులు ముందు కూర్చబడి వాటిని కాల్చివేయుటకు కట్టలు కట్టి, గోధుమలనైతే నా కొట్లలో చేర్చి పెట్టండి అని అతని యొక్క వారి పనివారితో యజమానుడు చెప్తూ ఉంటాడనమాట. అదే గురుగులు గోధుమలకు వాక్యము. అర్థమైందా పిల్లలు? మనము మంచి గోధుమల వలె ఉండాలి కానీ గురుగుల వలె ఉండకూడదు. ఎందుకంటే గురుగుల వలె ఉంటే అతను అగ్నితో కాల్చివేస్తాడు. అందుకని మనం ఎల్లప్పుడూ మంచి గోధుమల వలె ఉండి ఫలించుదుము గాక. Amen. God bless you all of you. God bless you.